Tollywood senior hero megastar Chiranjeevi గారు తన 150వ సినిమా విశ్వంభరని పట్టాలెక్కించేసిన విషయం మనకందరికీ తెలిసిందే. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ మూవీ షూటింగ్ మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండానే ఇటీవలే మొదలైన విషయం తెలిసిందే. మారేడుమిల్లి అడవుల్లో మొదటి షెడ్యూల్ని షూట్ చేశారు. అయితే మెగా అభిమానులంతా ఈ మూవీ సెట్స్లోకి చిరంజీవి గారు ఎప్పుడు అడుగు పెడతారని ఎదురు చూస్తున్నారు. అయితే మెగాస్టార్ ఎంట్రీ అంటే కొంచెం స్పెషల్ ఉండాలి కదా, అందుకని ఎంట్రీ ఇస్తూనే మూవీ రిలీజ్ డేట్ని ఏడాది ముందే అనౌన్స్ చేసేశారు. 2025 సంక్రాంతి కానుకగా జనవరి 10వ తేదీన ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. గతంలో చిరంజీవి గారు నటించిన social fantasy action thriller movie Anji కూడా సంక్రాంతి కానుకగానే రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు విశ్వంభర కూడా సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఉండగా ఈ మూవీ నుండి అదిరిపోయే ఒక న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఈ మూవీలో చిరంజీవి గారిని ఢీకొట్టే విలన్ పాత్రలో కేజీఎఫ్ మూవీ విలన్ రామచంద్రరాజుని ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే పంచభూతాల నేపథ్యంలో మల్టీ యూనివర్సెస్ కాన్సెప్ట్తో ఈ సినిమా తెరకెక్కుతోందని తెలుస్తోంది. ఇటీవల ఈ మూవీ టైటిల్ అనౌన్స్ చేస్తూ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ గ్లిమ్స్ ఆడియన్స్ను థ్రిల్ చేసింది. టైటిల్ గ్లిమ్స్తోనే మూవీపై భారీ హైప్ని క్రియేట్ చేశారు. ఈ సినిమాలో మొత్తం విశ్వాన్ని చూపించేందుకు దాదాపు 13 సెట్ని నిర్మించారట. మూవీలో 70% విఎఫ్ఎక్స్ పైన డిజైన్ చేయి ఉంటుందని తెలుస్తోంది. అలాగే యాక్షన్ సీన్స్ కూడా ఈ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారట. ఈ క్రమంలో ఇటీవల ఫైట్ మాస్టర్స్ రామ్ కృష్ణలతో యంగ్ స్టార్ డైజన్ క్లాసును నిర్వహించారు. ఇక అంజనీ సినిమాలో తన సినిమాటోగ్రఫీతో మెస్మరైజ్ చేసిన చోటకే నాయుడు చిత్రాన్ని కూడా కెమెరామెన్గా చేసిన విషయం మనకందరికీ తెలుసు.